దేహాన్ని ధరించిన ఆత్మ ఈ శరీరంలో ఉండి ఎలాగైతే బాల్యం, యవ్వనం, ముసలితనం మొదలైన మార్పులను పొందుతూ ఉంటుందో, అదేవిధంగా దేహాన్ని వదిలిన తర్వాత ఇంకొక దేహం లోపలికి ప్రవేశిస్తుంది. కాబట్టి ధైర్యశాలులైన జ్ఞానులు ఈ విధమైన మార్పులను చూసి భయపడిపోరు. చినిగిన వస్త్రాలను విడిచి మనిషి ఏ విధంగా కొత్త బట్టలను ధరిస్తాడో, అదేవిధంగా ఆత్మ శిథిలమైన శరీరాలను విడిచిపెట్టి కొత్త కొత్త శరీరాలలోకి ప్రవేశిస్తుంది. జగత్తు ఎల్లప్పుడూ కదిలిపోతూనే ఉంటుంది. అది ఎప్పుడూ స్థాణువులా కదలకుండా నిలకడగా ఉండదు, మారిపోతూ ఉంటుంది. ఆ జగత్తుకు సూక్ష్మ రూపంలో ఉన్న ప్రతిరూపమే మానవుడు. అతడు కూడా ఎప్పుడూ మారిపోతూనే ఉంటాడు. మనిషికి మూడు శరీరాలు ఉంటాయి. అవి స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం. వాటిలో స్థూల శరీరం ఒక్కటే కంటికి కనిపించేది. అయితే కంటితో చూసినప్పుడు కూడా మనుషుల శరీరాలు రోజురోజుకి ఎలా మారిపోతూ ఉంటాయో చూడవచ్చు. గంగా నదిలో స్నానం చేసేటప్పుడు ఎలాగైతే మనం ఒకే నీటిలో ఎప్పుడూ స్నానం చెయ్యమో, అదేవిధంగా మనకు ఒకే శరీరం ఎప్పటికీ ఉండదు. పుట్టుక నుంచి చావు వరకు మానవ శరీరం అనేక దశల ద్వారా పయనిస్తుంది. అవే బాల్యం, కౌమారం, యవ్వనం, వృద్ధాప్యం. ఎలాగైతే మన స్థూల భౌతిక శరీరం మారిపోతూ ఉంటుందో, అదేవిధంగా సూక్ష్మ శరీరమైన మనస్సు కూడా మారిపోతూ ఉంటుంది. కారణ శరీరం కూడా స్థూల సూక్ష్మ శరీరాలను విడిచిపెట్టి మరొక జత కొత్త స్థూల సూక్ష్మ శరీరాలను ధరిస్తుంది. చావు పుట్టుకల ద్వారా కారణ శరీరం కూడా ఎల్లప్పుడూ కదిలిపోతూ ఉంటుంది. పుట్టుక చావు, పుట్టుక చావు, ఇలా గొలుసులాగా అది సాగిపోతూ ఉంటుంది. జగత్తును గురించిన, మానవ శరీరాలను గురించి ఈ సత్యాన్ని తెలుసుకొని వేరువేరు స్థాయిల్లో ఆయా మార్పులు ఎలా అనంతంగా కొనసాగిపోతున్నాయో ఒక ప్రేక్షకుడిలాగా గమనించగలగడమే జ్ఞానం. ప్రతి క్షణం మారిపోతున్న ఈ ప్రపంచాన్ని, దేహాలను గమనిస్తున్నా తాను మారిపోకుండా, కలత చెందకుండా ఉండేవారే ధన్యులు. వెండి తెర మీద మంటలు, వరదలు, చిరునవ్వులు, ఏడుపులు, సుఖాలు, దుఃఖాలు, పుట్టుకలు, చావులు ఎన్ని కనిపించినా మనం నిశ్చలంగా చూస్తూ ఉంటాం కదా. రైలు బండిలో ప్రయాణిస్తున్నప్పుడు బయట కదిలిపోతున్న వాటిని ప్రేక్షకులలాగా చూస్తూ ఉంటాం. అదేవిధంగా తమ శరీరాలు ఎప్పుడూ మారిపోతూనే ఉన్నా జ్ఞానులైన వారు ప్రశాంతంగా ఉండగలుగుతారు. పాత బట్టలను పారవేసి కొత్త వాటిని ఎలా ధరిస్తామో, అదేవిధంగా పాత శరీరాలను వదిలి కొత్త శరీరాలను ధరిస్తాం. మన లోపల బయట జరిగే మార్పులకు సాక్షులుగా ఉండే జ్ఞానాన్ని పొందము కాక. మరణించే మనిషి యొక్క మనస్సు అతడు చేసుకున్న పనుల చేత, వాటి ముద్రల చేత లాగివేయబడి, అతడు జీవితంలో పొందిన అనుభవాల గురించి, అతడు చూసిన, వినిన, అనుభవించిన వాటి గురించి తీవ్రంగా ఆలోచిస్తుంది. దాని ఫలితంగా తన తీవ్రమైన ఆలోచనల వల్ల రూపుదిద్దుకున్న ఒక కొత్త శరీరంలో ప్రవేశించానని, పాత శరీరాన్ని వదిలిపెట్టానని భావిస్తాడు. కొత్త శరీరాన్ని గురించిన స్పృహ కలగగానే పాత శరీరాన్ని, ఈ ప్రపంచంలో దాని చరిత్రను పూర్తిగా మర్చిపోతాడు.
కారణం ఏదైనా కొత్త శరీరం పట్ల కలిగే తీవ్రమైన ఆకర్షణల వల్ల పాత శరీరాన్ని గురించిన జ్ఞాపకం పూర్తిగా చెరిపివేయబడుతుంది. జీవుడు ఈ విధంగా తన పాత శరీరాన్ని, దాని అనుభవాల జ్ఞాపకాలను పూర్తిగా మర్చిపోవడమే మరణం. ఓ మహాత్మా, జీవుడు కొత్త శరీరాన్ని పొంది దానితో మమేకం అవడమే పుట్టుక. ఇది ఎలా జరుగుతుందో కలల, పాత జ్ఞాపకాల ఉదాహరణల ద్వారా తెలుసుకోవచ్చు.